ఒక హిందూ దేవాలయం కోసం రెండు బౌద్ధ దేశాలు యుద్ధం కోసం సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే రాకెట్ లాంచర్ల నుంచి మిసైల్స్ వెలువడుతున్నాయి. ఎఫ్ సిక్స్టీన్ లాంటి యుద్ధ విమానాలతో దాడులు కూడా మొదలయ్యాయి. ఇవన్నీ ఒక హిందూ దేవాలయం కోసం. కంబోడియా, థాయిలాండ్ దేశాల బోర్డర్స్ లో ఉంది ప్రిహా విహియార్ గుడి. ఇది యునెస్కో గుర్తించిన శివాలయం. డాన్గ్రేక్ పర్వతంపై ఉంటుంది. అద్భుతమైన శిల్ప సౌందర్యం గల గుడి. పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ న్యాయస్థానం ఈ శివ టెంపుల్ కాంప్లెక్స్ కంబోడియాకు చెందుతుంది అని తీర్పు ఇచ్చింది. పదకొండవ శతాబ్దానికి చెందిన ఈ గుడిని ఖైబర్ రాజులు నిర్మించారు. సూర్యవర్మన్ వన్, సూర్యవర్మన్ టూ నిర్మించి విస్తరించారని చెబుతారు. రెండు దేశాలకు ఇప్పుడు ఈ గుడి నేషనల్ ప్రైడ్. రెండు వేల ఎనిమిదిలో కంబోడియా ఈ గుడిని యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ కట్టడంగా గుర్తించడంతో ఆ గుడి చుట్టూ ఉన్న స్థలం తనదని థాయిలాండ్ చెప్పడంతో అప్పటిదాకా నివురుగప్పిన నిప్పులా ఉన్న వివాదం ఒక్కసారిగా బయటపడింది. మధ్యలో అప్పుడప్పుడు జరిగిన ఘర్షణల్లో వందల్లో ఇరువైపులా చనిపోయారు. ఈ రోజు మొదలైన భీకర పోరు ఎలా మలుపు తిరుగుతుందో చూడాలి. థాయిలాండ్ తన సరిహద్దు చెక్ పోస్టులన్నింటినీ మూసివేసింది. దౌత్యవేత్తలను వెనక్కి పిలిపించింది. కంబోడియా కూడా థాయిలాండ్ రాయబారిని బహిష్కరించి తమ దౌత్య సిబ్బందిని వెనక్కి పిలిపించింది. చారిత్రక ఖైమర్ సామ్రాజ్య సరిహద్దుల ఆధారంగా కంబోడియా ఈ ఆలయ సముదాయాన్ని తమదని వాదిస్తుంది. అయితే థాయిలాండ్ మాత్రం ఇది తమ సురెన్ ప్రావిన్స్ లో ఉందని పేర్కొంటుంది. ఈ వివాదం ఇరవై శతాబ్దం ప్రారంభం నుండి ఉంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో కంబోడియా దళాలు ఈ ప్రాంతంలోకి ప్రవేశించి తమ జాతీయ గీతాన్ని పాడుతూ అక్కడ మోహరించిన థాయ్ బలగాలను సవాలు చేశాయి. ఏప్రిల్ నాటికి ఒక సంధి కుదిరింది. కానీ తాజా ఘర్షణలు ఈ ఉద్రిక్తతలను మళ్లీ పెంచాయి.